నెల్లూరు జిల్లా కావలిపట్టణం రేషన్ బియ్యం అక్రమ రవాణాకు అడ్డంగా మారింది. పట్టణం నుంచి పదుల సంఖ్యలో లారీలు ఇతర రాష్ట్రాలకు తరలిపోతున్నారు. Deputy C M Pawan Kalyan Kakinada port సందర్శన తర్వాత రేషన్ బియ్యం అక్రమ రవాణా నివారణకు అధికారులు చర్యలు చేపట్టారు. నెల్లూరు జిల్లాలోని కావలిలో మాత్రం ఎక్కడా అమలు కాలేదు. నిత్యం వందల టన్నుల అక్రమంగా తరలిపోతున్నా అధికారులు పట్టించుకోలేదనే విమర్శలు వెల్లువెడుతున్నాయి. తాజాగా కావలిపట్టణంలో పోలీసులు అక్రమ రేషన్ బియ్యం పట్టుకున్నారు. మూడు లారీల్లో రేషన్ బియ్యంపై డీఎస్పీ శ్రీధర్కు సమాచారం అందింది. దీనిపై స్పందించిన డీఎస్పీ తన సిబ్బందితో దాడులు నిర్వహించి పట్టుకున్నారు. సుమారు ఆరు వందల బస్తాలు స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ తెలిపారు. ఇప్పటికైనా అధికారులు చర్యలు తీసుకుని రేషన్ బియ్యం రవాణాను అరికట్టాలని పలువురు కోరుతున్నారు.
ఈరోజు సుమారు పదిన్నర సమయంలో మాకు రాబడిన సమాచారం మేరకు ఈ పీడిఎస్ రైస్ క్యారీ చేస్తున్న ఒక రెండు వెహికల్స్ ఇక్కడ ట్రంక్ రోడ్డు పక్కన వెంకారెడ్డి ఫౌండరీలో పార్క్ చేస్తున్నాయని తెలిసింది. నేను మా ఎస్ఐ గారు అట్లాగే రెవెన్యూ వాళ్ళతో కలిసి రైడ్ చేశాము. రెండు అశోక్ లైలాండ్ వెహికల్స్లో ఫుల్ లోడ్తో ఉన్నాయి. అట్లాగే ఇంకో చోట లారీ కాటా దగ్గర కూడా ఇంకొక లారీ ఉందని చెప్పి చెప్పారు. అక్కడ కూడా మా స్టాఫ్ని పంపించాము. ఇప్పటి వరకు తెలిసిన సమాచారం ప్రకారం ఒక్కొక్క లారీలో రెండు వందలు రైస్ బ్యాగ్స్ ఉన్నాయని చెప్పి తెలుస్తుంది. సో ఇవి ఎక్కడి నుంచి లోడ్ చేసి